జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోతోంది. సూది, మందులు, దూది కూడా ఉండడం లేదు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ వెల్లడి. కేంద్ర నిధులను సరిగా వాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం. అతి త్వరలో జమ్మికుంట రైల్వే స్టేషన్ ఆధునీకరణ, స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ వెల్లడి. ప్రభుత్వ ఆసుపత్రికి ఇచ్చిన పరికరాలను వాడుకోకుంటే వాపస్ తీసుకుంటానని స్పష్టీకరణ. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. చాలా ఆసుపత్రుల్లో సూది, మందులు, దూది కూడా అందుబాటులో ఉండటం లేదన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం కోసం కేంద్రంలోని నరేంద్రమోదీ ప్రభుత్వ నేషనల్ హెల్త్ మిషన్ పేరుతో పెద్ద ఎత్తున నిధులను సరిగా వాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ఈరోజు కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. దాదాపు రూ. కోటి విలువైన వైద్య పరికరాలను జమ్మికుంట ఆసుపత్రికి అందజేశారు. ఆ సేవలను కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం రోగులను కలిసి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. డాక్టర్లతో సమావేశమై ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
కొద్దిగా నెట్టకండి బాబు, యాభై లక్షల మిషన్ పాడైపోతుంది చాలా.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి ఎఫ్ఐఆర్ చేయాలి సార్ రేడియాలజీ.
Great tool for M C H.
మీరు అడిగితే మేము ఇచ్చినాం, సర్వీస్ చేయాలి కదా. ఏం పేరు? పెద్ద రౌడీ కదా,
హ్యాండ్ షేక్ చేయండి.
మంచి రౌడీ, పెద్ద రౌడీ కాదు, మంచి రౌడీ, పబ్లిక్ పబ్లిక్ కోసం రౌడీ.
మంచి రౌడీ.
మంచి చేద్దామమ్మా.
ఆల్రెడీ ఇద్దరు ఉన్నారా?
అంటే
అక్క ఇది ఫస్ట్, ఇది ఫస్ట్, ఇది సెకండ్. మీ బాబు ఈయన మీ ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తున్నారు కదా ఇక్కడ.
నమస్కారాలు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాల సందర్భంగా రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరూ తెలిసిన విషయమే, ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్తోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది. అన్ని హాస్పిటల్స్కు సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది. దాని ద్వారా వైద్య వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది. చెప్పన్నారు, ఈరోజు చెప్పినారు, ఎక్స్రే మిషన్తో పాటు ఇంకా మూడు నాలుగు ఎక్విప్మెంట్స్ ఇస్తే ఫుల్ ఫ్లెడ్జ్ హాస్పిటల్ అయిపోతుంది సార్ అంటే కూడా వెంటనే నా ఎంపీ నిధుల నుంచి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. పూర్తి ఎక్విప్మెంట్స్ ఇవాళ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి. హాస్పిటల్ యొక్క డాక్టర్లకు సూపరింటెండెంట్ గారు కూడా చెప్పింది నేను, మీరు అడిగినా నేను ఇచ్చిన ఇన్ని రోజులు లేవు, ఇబ్బంది పడ్డారు, బయట హనుమకొండకు కరీంనగర్కు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా మీరు అడిగిన అన్ని ఇచ్చిన కాబట్టి మీరు వెంటనే ఇప్పటి నుంచి సేవ చేసే ప్రయత్నం చేయండి. ఈ జమ్మికుంట నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కు ఇంకో హాస్పిటల్కు ఎవ్వరు రెఫర్ చేసే పరిస్థితి రావద్దు. ఏదైనా మిషన్ మీరు వాడుకోకుండా వేరే కాడ రెఫర్ చేస్తే ఆ మిషన్ వాపసు తీసుకుపోతాం. వేములవాడ అంబులెన్స్ సిస్టమ్ వాడుకోలే, వాపసు తీసుకొచ్చుకున్నాం. కరీంనగర్ హాస్పిటల్కు ఐసీయూ ఫెసిలిటీస్ దాదాపు అరవై లక్షల విలువ చేసి అంబులెన్స్ ఇచ్చిన నేను. అంబులెన్స్ అంటే ఏదో బుగ్గ కుయ్యి కుయ్యి అని కూడా వచ్చి పేషెంట్ వేసుకోవడం కాదు, ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడాలన్న ఆలోచన ఉంది కాబట్టి ఈ అరవై లక్షలు విలువ చేసే ఐసీయూ అంబులెన్స్ నన్ను కరీంనగర్కి ఇస్తారు. చాలా రోజులు సేవ చేసే ప్రయత్నం చేయండి. పేద ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని వస్తారు, చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళకి ఏం లేవంటే ఏం చేయలేకపోయారు వాళ్ళు. ఇప్పుడు అన్ని ఇష్టం కాబట్టి మీరు బయటికి పంపే పేషెంట్ ఏ పేషెంట్ కూడా ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటికి వెళ్ళేటువంటి భరోసా, విశ్వాసం ప్రజల లోపల కల్పించాలి. అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇప్పుడు రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో నెక్స్ట్ జమ్మికుంట, హుజరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి. రివ్యూ చేస్తే జమ్మికుంట, హుజరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా జిద్దు కొద్దీ పనిచేయాలని చెప్పి ఒక కసితో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా పనిచేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
జన్మదిన వేడుకల్లో మీరు హుజూరాబాద్లో అంబులెన్స్ మీకు స్పాన్సర్ చేశారు. దాన్ని వినియోగించకుండా దాన్ని పేద ప్రజలకు అందేలా ఇచ్చారు.
చూస్తాను నేను ఇప్పుడు పోతున్నాను, చూసి లేకుండా వాపసు తీసుకుపోతాను. వాడుకోకుంటే ఏమో ఇంకోటికి ఇస్తాం కదా.